సూచన మేరకు మన ఎంపీ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు గారు మాట్లాడతారు.
పెదకూరపాడు నలుమూలల నుంచి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. వేదిక పైన ఉన్న పెద్దలు, టీడీపీ అధ్యక్షులు chandrababu naidu గారికి, పెద్దలు శ్రీధర్ గారికి, ప్రవీణ్ గారికి, జనసేన టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, ఇక్కడికి వచ్చిన ప్రతి వారు కూడా ఏదో ఒక విధంగా వ్యవసాయం మీద ఆధారపడిన వారే ఇక్కడికి రావడం జరిగింది. అయితే రైతులు లేకపోతే రైతు కూలీలు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా అడుగుతా ఉంది ఒకటే, అయ్యా సాగుకి నీరు లేవు ఈ సంవత్సరం, సాగుకి నీరు లేక మా పంటలన్నీ కూడా ఎండిపోయినాయి అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా అడుగుతా ఉన్నారు. వారందరికీ కూడా మేము చెప్పేది ఒకటే, ఇప్పుడే కాదు ఇక రాబోయే కాలంలో కూడా మహారాష్ట్రలో వరదలు రాకపోతే ఇక్కడ చుక్క నీరు కూడా వచ్చే పరిస్థితి ఇంకా లేదు అని మీ అందరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకు అని మీరు అందరూ అడగచ్చు. ఎందుకంటే శ్రీశైలం దగ్గర అటు తెలంగాణకి లిఫ్ట్ ఇరిగేషన్లో తీసుకెళ్తున్నారు నీరు, అలాగే రాయలసీమకి పోతిరెడ్డిపాడు వల్ల నీళ్లు తీసుకువెళ్తా ఉన్నారు. అదంతా అయ్యి ఇక్కడ దాకా నీళ్లు రావాలి అంటే పైన వరదలు వస్తే తప్పించి రాని పరిస్థితి ఇప్పుడు రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం. దీనికి ఒకటే ఒక పరిష్కారం, ఏదైతే గోదావరి జలాలు తీసుకొచ్చి కృష్ణానది రైట్ కెనాల్లో కలుపుతామో అప్పుడే ఇక్కడ ఉన్న ప్రాంతంలో ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉంటారని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఆ ప్రాజెక్ట్ అవ్వాలి అంటే ఎవరు రావాలి అధికారంలోకి? ఎవరు రావాలి? తెలుగుదేశం అధికారంలో రావాలి. chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయితే తప్పించి ఆ ప్రాజెక్టు ముందుకు వెళ్దని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక్కడ చాలా మంది మహిళలు కొద్దిగా ఇబ్బంది పడతా ఉన్నారు, కొద్దిగా ఇంకా ముందు స్పేస్ లేదు, కొద్దిగా వెనక్కి వెళ్ళండి, ఊపిరాడక ఇబ్బంది పడతా ఉన్నారు, కొద్దిగా వెనక్కి వెళ్ళాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అలాగే కొద్దిగా వెనక్కి వెళ్ళండి అమ్మా, ఇక్కడ కొద్దిగా ఇరుగ్గా ఉండి ఇబ్బంది పడతా ఉన్నారు, కొద్దిగా వెనక్కి వెళ్ళండి. అలాగే ఈ ప్రాంతంలో చెప్తున్న రెండో సమస్య, కృష్ణానది 20 కిలోమీటర్ల దూరంలో ఉంది, అయినా తాగటానికి నీళ్ళు లేదని చెప్తా ఉన్నారు. ఇక్కడే ఈ పరిస్థితి ఉంటే పల్నాడులో ఎటువంటి పరిస్థితి ఉంటుందో మీరు అందరూ కూడా ఊహించుకోవచ్చు. కనీసం తాగటానికి గుక్కె నీళ్లు కూడా దొరకట్లా. 1200 అడుగులు బోరు వేస్తే కూడా బోరు పడని పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. ఆ పరిస్థితి మార్చాలనే జలజీవన్ మిషన్ కింద ఇంటింటికి కుళాయి పెట్టే కార్యక్రమంలో 500 కోట్ల రూపాయలు మన పార్లమెంట్కి తేవడం జరిగింది. కానీ ఒక్క కాంట్రాక్టర్ కూడా ముందుకు వచ్చి టెండర్ వేసే పరిస్థితి లేదు. అయ్యా టెండర్ వెయ్యి, ఇంటింటికి కుళాయి ఇవ్వు అంటే ఎంపీ గారు నేను టెండర్ వేస్తాను, బిల్లు ఇప్పిస్తారా మీరు అని నన్ను అడుగుతా ఉన్నారు. అది పరిస్థితి ఇప్పుడు రాష్ట్రంలో, అది పరిస్థితి ఇప్పుడు జిల్లాలో. మేము మాటిస్తా ఉన్నాం, అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ప్రతి ఇంటికి కూడా కుళాయి నీరు ఇస్తుందని చెప్పి మీ అందరూ కూడా మాటిస్తా ఉన్నాం. chandrababu naidu గారు ప్రతి ఇంటికి కూడా కుళాయి నీరు ఇస్తారని చెప్పి మీ అందరూ కూడా మాటిస్తా ఉన్నాం. అలాగే ఇక్కడ చాలా మంది యువత వచ్చారు, చాలా మంది చదువుకున్నారు, కష్టపడ్డారు, సమయం కేటాయించారు. వారందరికీ కూడా ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలన్నా, ఇక్కడ ఉన్న యువతకి ఉద్యోగాలు రావాలన్నా ఒకటే ఒక మార్గం, ఒకటే ఒక మార్గం. ఇక్కడ ఏదైతే అమరావతి ఉందో, అమరావతి క్యాపిటల్ ఉందో, దాన్ని అభివృద్ధి చేసుకుంటేనే ఇక్కడ పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు వస్తేనే ఇక్కడ యువతకి ఉద్యోగాలు వస్తాయని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నా ఉన్నా. ఈ మూడు కూడా అవ్వాలి అంటే, కుళాయి నీరు ఇవ్వాలన్నా, సాగర్ కుడికాల్లో నీరు రావాలన్నా, ఉద్యోగాలు రావాలన్నా తెలుగుదేశం పార్టీని బలపరచండి. తప్పకుండా ఇవన్నీ జరుగుతాయని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఇందాక ఇక్కడికి వచ్చేటప్పుడు ముస్లిం యువత అడుగుతా ఉన్నారు, ఎంపీ గారు మాకు 4% రిజర్వేషన్ ఉంది, దాని గురించి చెప్పండి అని చెప్పి. ఇప్పటికే బాబు గారు చెప్పడం జరిగింది, ఎట్టి పరిస్థితుల్లో కూడా అది సుప్రీంకోర్టులో ఉంది. దానికి ముస్లింలకి ఉపయోగపడే విధంగానే 4% రిజర్వేషన్ ఉండే విధంగానే తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంటుందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. రెండోది అడిగింది దుల్హం పథకం గురించి అడిగారు. దుల్హం పథకం ఇదివరకు ఎలాగైతే చేశామో అదే విధంగా చేస్తామని చెప్పి బాబు గారు చెప్పడం జరిగింది. ఎటువంటి ఆంక్షలు లేకుండా 1,00,000 రూపాయల దాకా దుల్హం పథకం ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే బీసీలు ఉన్నారు, బీసీ సోదరులు, వారికి అందరికీ కూడా చెప్పదలిచేదంటే ఎస్సీలకి ఎలాగైతే రక్షణ చట్టం ఉందో వారికి కూడా బీసీలకి కూడా రక్షణ చట్టం తీసుకురాబోతా ఉన్నాం. దాంతోపాటుగా 50 సంవత్సరాలకే పెన్షన్ కూడా ఇచ్చే కార్యక్రమం బీసీ సోదరులకు చేయబోతా ఉన్నాం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. చివరిగా దళిత సోదరులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎస్సీ సప్లాన్ కింద నిధులు రావాలి, లోన్లు రావాలి. ఎంతో మంది ట్యాక్సీలు కొనుక్కున్నారు, వారు వ్యాపారాలు చేసుకున్నారు. అటువంటి లోన్లు రాక మేము ఇబ్బంది పడతా ఉన్నాం. మాకు ఎస్సీ సప్లాన్ కింద లోన్లు ఇవ్వండి అని చెప్పి అడగడం జరిగింది. వారందరికీ కూడా బాబు గారు చెప్తా ఉన్నారు, తెలుగుదేశం పార్టీ చెప్తా ఉంది, అధికారంలో రాగానే ఎస్సీ ప్లస్ సప్లాన్ కింద ప్రతి రూపాయి కూడా దళిత సోదరుల మీద ఖర్చు పెడతామని చెప్తా ఉంది. తప్పకుండా కూడా ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని కూడా నిలబెట్టుకునే కార్యక్రమం చేస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ హామీ ఇస్తూ, ఇక్కడికి పెద్ద ఎత్తున మీరు అందరూ తరలి వచ్చారు. నేను చెప్పిన ఈ సమస్యలన్నీ కూడా కులానికి అతీతం, మతానికి అతీతం, కేవలం ఈ ప్రాంతానికి సంబంధించినవే. కాబట్టి వచ్చే ఎలక్షన్లో మే 13న కులాలు దాటి, ప్రాంతాలు, కులాలు దాటి, మతాలు దాటి ప్రాంతం మీద అభిమానంతో తెలుగుదేశం పార్టీని బలపరచాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఇంత పెద్ద ఎత్తున నలుమూల నుంచి పెదకూరపాడు నుంచి వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఓకేమ్మా, కొద్దిగా మీరు కూడా దిగాలి, కొద్దిగా ఒక స్టెప్ కిందనే ఇస్తే సో that కొంచెం ఎన్నికరమ్మా.